తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఆర్.గుర్నాథ్ రెడ్డి హైదరాబాద్ లోని తన కార్యాలయంలో శుక్రవారం మొదటి జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని పోలీస్ స్టేషన్ల ఆధునీకరణ, మౌలిక సదుపాయాల కల్పనకు నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో special chief secretary home department Ravi Gupta, police అధికారులు నాగిరెడ్డి, సౌమ్య మిశ్రా, రమేష్, తులసీధర్, ఆర్సి కుమార్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా కొడంగల్ మున్సిపల్ చైర్మన్ ఆర్ జగదీశ్వర్ రెడ్డి పలువురు రాష్ట్ర స్థాయి పోలీసు అధికారులను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించారు.